వ్యవసాయానికి సంబంధించి విత్తనాల సరఫరాలో పొందిన పంట కొనడంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని మున్సిపల్ శాఖ మంత్రి బొంగూరు నారాయణ అన్నారు ఆయన జిల్లా పరిషత్ జరిగిన సమావేశంలో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని శాఖల్లో జిల్లా స్థాయి అధికారులు మండల స్థాయిలోకి వెళ్లి క్షేత్ర స్థాయిలోకి వెళ్లి పరిశీలన చేయాలన్నారు జల వనరులకు సంబంధించి అనేక సమస్యలపై చర్చ జరిపామని కావలిలో అనేక సమస్యలపై ఎమ్మెల్యే ప్రశ్నించారని ఆ సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు డిస్కషన్ పెట్టుకున్నారు టోటల్ అగ్రికల్చర్ డిస్కస్ చేశారు ఈరోజు మన రాష్ట్రంలో అరవై రెండు పర్సెంట్ అగ్రికల్చర్ మీద ఆధారపడినారు అరవై రెండు శాతం ప్రజలు అగ్రికల్చర్ మీద దీనికి ముఖ్యమంత్రి గారు కూడా హై ప్రయారిటీ ఇస్తున్నారు అయితే ఈ జడ్పీ మీటింగ్లో కొన్ని విషయాలు యాక్చువల్గా సభ్యులు సమస్యలు జరిగింది ఒకటి విత్తనాల కొరత డిస్ట్రిబ్యూషన్ ఇబ్బంది లేకుండా చేయమన్నారు అదేవిధంగా యూరియా అది కూడా ఇబ్బంది లేకుండా చేయమన్నారు ఆల్రెడీ కొన్ని ప్లేసుల్లో బయట ఇబ్బంది అవుతూ ఉన్నారు అయితే మన దగ్గర సఫిషియం స్టాక్ ఉంది ఇబ్బంది లేకుండా చేస్తూ ఉన్నారు పంట పండిన తర్వాత అమ్మకాల విషయంలో ఇబ్బంది లేకుండా చూడమని చెప్పారు ఖచ్చితంగా దాన్ని కూడా యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది మరిపాడు లాంటి ప్లేస్లో వాళ్ళు యాక్చువల్గా గోడౌన్ శీతల గోడౌన్ అడిగారు దాని గురించి పరిశీలిస్తాం కామల ఎమ్మెల్యే గారు కొబ్బరి చెట్లు దానివల్ల బాగా గ్రోత్ వస్తుంది నా సొంత పొలంలో కూడా చేశాను ఎక్స్పెరిమెంట్గా అని చెప్పారు దాన్ని కూడా పరిశీలించబడుతుంది విధంగా మండల్ లెవెల్లో డిస్టిక్ ఆఫీసర్స్ అండ్ డివిజనల్ ఆఫీసర్స్ ఖచ్చితంగా మీరు రివ్యూ చేయాలని సహా మంత్రులు సీనియర్ మంత్రులు రామనారాయణ గారు చెప్పారు ఖచ్చితంగా జరగాలని అది జరిగినప్పుడే ప్రజా సమస్యలు తీరుతాయి నేను నిన్న రివ్యూ పెట్టాను నెల్లూరు డివిజన్లో రివ్యూ పెడితే కార్పొరేషన్లో కలెక్టర్ గారిని ఎస్పీ గారిని మున్సిపల్ కమిషనర్ని వాళ్ళ సిబ్బంది మొత్తాన్ని పెట్టాను కట్టుబట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫర్స్యస్గా తీరని ఒక వన్ వీక్ బ్యాక్ టౌన్ ప్లానింగ్ పెట్టాను అమరావతి నుంచి టౌన్ ప్లాన్ డైరెక్టర్ని వాళ్ళ టీం మొత్తాన్ని వినిపించారు కూర్చోబట్టి నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ తీరని అందువల్ల డిస్టిక్ ఆఫీసర్స్ డివిజనల్ ఆఫీసర్స్ ఈ డిపార్ట్మెంటే కాదు అగ్రికల్చర్ డిపార్ట్మెంటే కాదు అన్ని డిపార్ట్మెంట్లలో వాడు మీరు మండల్ లెవెల్లో అక్కడ జరిగే మీటింగ్లో మీరు ఇన్వాల్వ్ అయితే అక్కడ ప్రజల యొక్క సమస్యలు తెలుస్తాయి దాన్ని సాల్వ్ చేయటం వస్తుంది మీ లెవెల్లో మీరు చేయగలరు మీరు చేయలేకపోతే పైకి మాకు తెలియపరిస్తే మా లెవెల్లో మేము చేయగలను లేదంటే క్యాబినెట్ తీసుకుపోతాం అదేవిధంగా జన వనరుల శాఖ విషయం ఆనవ సంజయ్ రెడ్డి లెవెల్ కెనాల్ ఫేస్ విషయం అడిగారు దాన్ని కూడా యాక్చువల్గా మేము డిస్కస్ చేస్తాం అదేవిధంగా కావలి ఎమ్మెల్యే గారు ఒక విషయం ఎత్తారు కొన్ని ఏరియా అర్బన్ ఏరియా అయిపోయింది అంటే హౌసెస్ కట్టేసి ఎగ్జాంపుల్ హర్నాథపురం ఒకప్పుడు అగ్రికల్చర్ ఇంకా దాన్ని అలాగే చూపిస్తున్నారు ఆయుకట్లో దాన్ని తీసేస్తే వేరొక ఏరియాలో ఆయుకట్టుకు మార్చుకోవచ్చు ఆ వాటర్ అన్న అది మంచి సలహా ఇమీడియట్గా అధికారం దాన్ని కంప్లీట్ చేయండి ఈ విషయం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే నేను మినిస్టర్గా ఉన్నప్పుడు డిస్కషన్ జరిగింది పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగింది ఈ విషయం మీరు ఇమ్మీడియట్గా చేయండి నేను మళ్ళీ ఇంకొక పదిహేను రోజుల్లో మీతో రివ్యూ చేస్తాను రివ్యూలో పర్టికులర్గా అపాయింట్ చేయం మంత్రి గారు కలిసి రివ్యూ చేస్తాను అదేవిధంగా కావల్లో డిఎండిఆర్ ఛానల్ సిల్ట్ విషయం కావల్ ఎమ్మెల్యే గారు ఎారు దాన్ని కూడా ఇమ్మీడియట్ చూడండి అదేవిధంగా కొన్ని దగ్గర సిల్ట్ తీసినట్టు సిల్ట్ తీయకుండా జరిగిందని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహి గారు చెప్పారు దీని విషయమే స్టేట్ మొత్తం యాక్చువల్గా రివ్యూ జరుగుతుంది సీఎం గారు చేస్తున్నారు ఖచ్చితంగా వారు చెప్పినట్టు యాక్చువల్గా దాని మీద కూడా తీసుకుంటామని తెలియజేస్తూ మాకు సోమశల డ్యామ్ అక్కడ కొంత వర్క్ పెండింగ్ ఉంది వాడేదో ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నారు దాని మీద నేను మంత్రి ఆ కలిసి అధికారులు డిస్కషన్ కోసం యాక్చువల్గా పక్కన మీటింగ్ పెట్టుకున్నాం